జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ Subbalaxmi. దేశం కోసం, ధర్మం కోసం. దోర్నాల మండలం బలిజేపల్లి గ్రామంలో సెంచుల కాలనీలో మత మార్పిడికి వచ్చినటువంటి ముగ్గురు పాస్టర్లకి మన హిందూ బంధువులు వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేశారనేది ఒకసారి వీడియో చూడండి. మన రాష్ట్ర హిందూ వాహిని సంఘట సంస్థ కార్యకర్తలు అక్కడికి వెళ్ళడం జరిగింది. వాళ్ళకి దేహశుద్ధి కూడా చేయడం కూడా జరిగింది. ఒకసారి వీడియో చూడండి. జై శ్రీరామ్.
ఈరోజు గిరిజనులను మతం మార్చడానికి వచ్చిన ముగ్గురు పాస్టర్లకి చెంచులతోనే బొట్టు పెట్టి సాగనంపడం జరిగింది. దోర్నాల మండలము
బలిజేపల్లి,
బలిజేపల్లి చెంచు కాలనీ
నుంచి వచ్చి మత మార్పిడి చేస్తున్నారు ఇక్కడ.
వీళ్ళంతా మళ్ళీ ఎస్టీలు, చెంచులు, లంబాడీలు అని చెప్పుకునే వచ్చిన వ్యక్తులు వీళ్ళు.
స్నానం చేయలేదంటే బైబిల్ పట్టుకున్నాడు, కానీ బొట్టు పెట్టుకోవడానికి.
బొట్టు పెట్టుకుంటే ఎంత సంస్కారంగా ఉన్నారు. బొట్టు పెట్టుకోవడానికి మీకేమైనా ఇబ్బందా? మీకు చెబుతున్నాం ఇప్పుడే, చెంచుల్ని ఎవరైనా మతం మార్చడానికి వస్తే చెట్టుకి ఏలగడతాము, జాగ్రత్తగా ఉండండి.
మీ వాళ్ళ కోసం కృషి చేయండి అయ్యా. ఏందయ్యా చేసేది? కొంచెము చచ్చిపోయేటప్పుడు ఈ బాధ ఉంటది తెలుసా? ఎన్ని సంవత్సరాలు బతుకుతారు?